Hi friends, welcome back to my channel. ఇప్పుడు నేను velakkaya pappu తయారు చేస్తున్నాను. ఈ సీజన్లో వెలక్కాయలు ఎక్కడ దొరుకుతాయని అనుకుంటున్నారా? నేను సీజన్లోనే వెలక్కాయలు తీసుకొచ్చి దాన్ని నేను ఏ విధంగా స్టోర్ చేసుకున్నానో కూడా చూపిస్తాను. ముందుగా వెలక్కాయల్ని ఈ విధంగా గుజ్జు లోపల గుజ్జు తీసేసుకుని మనం స్టోర్ చేసుకోవాలి. ఫస్ట్ స్టోర్ ఎలా చేసుకున్నానో చూపిస్తాను. గుజ్జు తీసేసుకున్నాను లోపల ఉన్నది. తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో ఇదిగో ఈ విధంగా డీప్ ఫ్రిడ్జ్లో గుజ్జు తీసేసుకుని ఇలాగా ప్లాస్టిక్ కవర్లో పెట్టేసుకుని స్టోర్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇదిగోండి, ఆ విధంగా స్టోర్ చేసుకున్న గుజ్జుని తీసుకుని కొద్దిగా నాకు ఎంత కావాలో అంత తీసుకుని దాన్ని బయట పెట్టుకుంటే ఆ కూల్ తగ్గుతుందన్నమాట, కూలింగ్. అది ఇది సంవత్సరం వరకు కూడా నా సంవత్సరం వరకు కూడా ఇది స్టోర్ అయి ఉంటుందండి. ఇది ఏ మాత్రం కూడా పాడవదు. కాకపోతే నీరు పట్టి ఉంటుంది అంతే, టేస్ట్లో ఎటువంటి లోటు ఉండదు. దీనికి హ్యాపీగానే మనకి స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత నా నైట్ వచ్చి పోపుకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, మినపప్పు వేయలేదు, మినపప్పు వేస్తాను నేను. తర్వాత ఇదిగోండి ఇందులో వెల్లుల్లిపాయలు వేస్తున్నాను, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఈ విధంగా సగమే కట్ చేసుకుని పెట్టుకున్నాను కాయపళ్ళంగా తగినంత ఇది. తర్వాత ఉప్పు, కారం. ముందుగానే నేను పప్పుని ఉడకబెట్టి పెట్టేసుకున్నానండి. మీకు అలా ఉడకబెట్టి పెట్టుకోవడం కాకుండా డైరెక్ట్గా వేసుకోవాలనుకుంటే కనుక మీరు డైరెక్ట్గా పప్పు ఉడికించిన తర్వాత అందులో ఇవి వేసేసుకోవచ్చు. తర్వాత బాండి స్టవ్ మీద బాండి పెట్టి స్టవ్ వెలిగించి పెట్టాను. ఇది నూనె వేసేసాను తగినంత, అది కాగుతూనే ఉంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి ఒకసారి వేద్దాం. మినపప్పు, పొట్టు మినపప్పు వేస్తున్నాను. ఒక్కసారి పొట్టు మినపప్పులో రాళ్ళు ఉంటాయి కదా, దాన్ని ఏరుకుని మనం శుభ్రం చేసుకుంటే ఈ పొట్టు మినపప్పు మంచిదండి దీనికన్నా, మామూలు మినపప్పు కన్నా. తగినంత వేసేసుకుని వేయించుకుందాం. అవి వేగుతూనే ఉంటాయి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసేద్దాం.
వెల్లుల్లిపాయలు వేసినా కూడా నేను ఇంగువ వేస్తానండి. నాకు ఎందుకో ఇంగువ ఫ్లేవర్ చాలా ఇష్టం, అందుకని ఇంగువ వేస్తాను నేను. తర్వాత పసుపు ఒక పావు స్పూను కలిపేద్దాం. పోపు వేగిపోయింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేద్దాం. కరివేపాకు, నెక్స్ట్ కరివేపాకు. సో పచ్చిమిరపకాయలు మగ్గిపోయాయి, అంతా పోపు కూడా వేగిపోయింది, అన్నీ ఇదైనాయి. ఇప్పుడు ఈ velakkaya వేసేద్దాం. మీ ఇష్టం అండి, చిన్న ముక్కలు తరుగుతారో పెద్ద ముక్కలు కట్ చేసుకుంటారో ఏం చేసుకుంటారో మీ ఇష్టం. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసేద్దాం. పప్పుకు మొత్తం తగినంత ఉప్పు వేసి కొన్ని నీళ్ళు. ఇది ఉడకాలి కదండి, అందుకనే తొందరగానే మగ్గిపోతుంది ఇది velakkaya కూడాను. ఒక గ్లాసు, చిన్న గ్లాసు నీళ్ళు పోసాను. దీన్ని కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు కారం వేసుకుందాము. అప్పటిదాకా దీన్ని వెయిట్ చేద్దాం మనం. సో ఇది మగ్గిపోయిందండి, చూసారా చక్కగా మగ్గిపోయింది.
చూడు పీసం అయిపోతుంది. ఇంకో చూడు, ఇట్లా చూపి లోపలికి చూపిస్తే తెలుస్తుంది. ఇదిగో చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు కారం వేద్దాం. కారం వేసి కూడా ఒక రెండు మూడు నిమిషాలు చేయాలి కదా. ఒక హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. ఈ మామిడికాయ కానీ చింతకాయ కానీ ఇదిగో ఇది కానీ ఇటువంటి ఉసిరికాయ కానీ ఇటువంటి పప్పులకి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. ఒక్కసారి కలుపు. ఇది సౌండ్స్ ఇలా కలుపుతుంటే సౌండ్స్ ఇదిగో వేరే సౌండ్ వస్తుంది నాన్న, ఎందుకో అది మరీ డిస్టర్బెన్స్గా ఉంది వీడియోకి, వీడియోలోనే. ఓకేనా? మళ్ళీ కొంచెం నీళ్ళు పోసుకుని కలుపు, ఎందుకంటే చిక్కగా అయిపోయింది కదా. చూసారా, పెద్ద మొక్క పెద్ద మొక్కలుగా ఉండేది ఇప్పుడు కొంచెం చిన్న చిన్న మొక్కల కింద, అంటే పీసం అయిపోయింది అన్నమాట, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు పప్పు వేసేద్దాం. ఇందులో కొత్తిమీర కూడా వేసుకుంటే ఉంటుంది, అబ్బబ్బా భలే టేస్ట్ కొత్తిమీర. నాన్న నీకు కొత్తిమీర టేస్ట్ ఇష్టమే కదా?
యా, పచ్చళ్ళు కొంచెం బాగా ఇష్టం.
మేమేం చేస్తామంటే పచ్చళ్ళలోని పచ్చి కొత్తిమీర, పచ్చడన్నం కలుపుకొని పచ్చి కొత్తిమీర వేసుకుని తినేస్తాం. అది
నిపుణుల పర్యవేక్షణలో నేను జరుపుతున్నాను
ఏం జరుపుతున్నావు?
గరిటెని.
జరుపుతున్నావా?
I mean కలపడం అంటారు దాన్ని.
ఓకే, చూసారా కలర్ కూడా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు ఉడికించేసేసి తీసేయడమేనండి. ఆ ఉడికేంత వరకు మనం వెయిట్ చేద్దాం. సో పప్పు అయిపోయింది. మా వారిని పిలిచి ఇలాగే అడుగుదాము, తర్వాత సర్వింగ్ బౌల్లో తీసేద్దాం. ఏనానా
ఓకే.
బావా వచ్చే ఒకసారి చూడవా?
నువ్వు ఎప్పుడైనా నీ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైనా velakkaya పచ్చడి velakkaya పచ్చడి తిన్నావు, పప్పు తిన్నావా?
పచ్చడి తిన్నా తిన్నా తినలేదు.
అదే తిన్నారుగా ఒకసారి చేసిందేమో, వాళ్ళు చేయలేదా?
పప్పు ఎప్పుడు చేసాను రా?
పప్పు ఎప్పుడు చేయలేదు మీ అమ్మ.
పచ్చడి, velakkaya పచ్చడి చేశాను, రోటి పచ్చడి చేశాను, పెరుగు పచ్చడి చేశాను.
పచ్చడి చేసింది.
ఒకసారి టేస్ట్ ఏం తక్కువైంది చూసారా?
ఉప్పు పడుతుందమ్మా, ఉప్పు పడుతుంది. మరి అంత కారం అన్నీ
రివ్యూ కరెక్ట్గా చెప్తారు మా వారని చెప్పానా? మా అబ్బాయి అయినా అంతే, మా వారైనా అంతే. ఇదిగో ఉప్పు పడుతుంది అన్నారు, అంతేనా?
చాలు.
ఒకసారి కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేద్దాం గిన్నెలోకి. మనం
ఒక తిప్పు తిప్పు మళ్ళీ కరగద్దాము.
కరిగిపోతుంది వెంట ఇది రాళ్ళు ఉప్పు నాన్న వేయగానే కరిగిపోతుంది వేడిలో, వేడిగా ఉంది కదా. మా అమ్మమ్మ మా అమ్మమ్మ వాళ్ళ అత్తగారులకు ఉన్న బలం మా అమ్మమ్మకి లేదు. మా అమ్మమ్మగా మా అమ్మమ్మ వాళ్ళకి ఉన్న బలం మా అమ్మగారికి లేదు. మా అమ్మకు ఉన్నంత కనీసం ఆ మాత్రం బలం మా తరానికి లేదు. ఇక నెక్స్ట్ తరానికి మా అబ్బాయి వాడికి లేనే లేదు. ఎందుకు? మనం వాళ్ళు తినేటట్టు మనం తింటలేదు కాబట్టి. కాబట్టి ఇప్పుడు అయిపోయింది, మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. నేను పుట్టి బుద్ధెరగాక ఇప్పటి వరకు ఈ velakkaya pappu తినలేదండి. పచ్చడి తిన్నాను, చక్కగా ఉట్టిగా కూడా తిన్నాము పండుది. కానీ ఇది మాత్రం తినడం ఇదే ఫస్ట్ టైము. కానీ ఫస్ట్ టైం అయినా కూడా ఈ రుచి చాలా బాగుందండి. మీలో చాలామంది తినే ఉంటారు. ఒకవేళ నాలాగా తినని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా బాగుంది, మంచి రుచినిచ్చింది. ఇందులో కూడా ఊరు మిరపకాయలు వేసుకుని వేయించుకుని తింటే ఉంటుంది అద్భుత. velakkayapappu చూశారు కదా, మా వారు చెప్పారుగా టేస్ట్ చాలా బాగుందని. తప్పకుండా మీరు అందరూ కూడా ట్రై చేస్తారని ఆశిస్తున్నానండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోలు చూడటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ మీరు యాక్టివేట్ చేసుకుంటే ఫర్దర్గా నేను చేసే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.